3 ఎకరాల్లో దెబ్బతిన్న వరి, మొక్కజొన్న వ్యక్తిగత కక్షతో ఓ రైతుకు చెందిన వరి, మొక్కజొన్న పంటపై గడ్డి మందు స్ప్రే చేశారు. హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం మల్లారెడ్డిపల్లిలో శుక్రవారం జరిగింది. గ్రామానికి చెందిన కేతపాక ప్రభాకర్ 3 ఎకరాల్లో వరి, మొక్కజొన్న సాగు చేశారు. ప్రభాకర్కు కొంతకాలంగా అదే గ్రామానికి చెందిన కేతపాక రవి, భగత్ రాకేశ్వర్ శర్మ, సంపూర్ణతో భూమి విషయంలో గొడవలు జరుగుతున్నాయి.
గడ్డి మందు యూజ్ చేశారు. అయ్యా, మమ్మలను దయచేసి మమ్మలను మా ఆర్థిక పరిస్థితులు ఆలోచించి మాకు న్యాయం చేయాలని, మాకు ఇది దీని నష్టం కట్టియాలని మేము కోరుకుంటూ, అయ్యా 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 రేవంత్ రెడ్డి, ఈ పేదల మా భూములను ఆగం చేస్తాడు. మా ఊరికి మాజీ సర్పంచ్ మమ్మల్ని ఆగం చేస్తాడు. వాడిని గెలిపించినందుకు మమ్మల్ని ఆగం చేసిండు. అయ్యా, మేము కాళ్ళేళ్ళు మొక్కినాం, అందరికి దండాలు పెట్టి మొక్కి గెలిపించినందుకు మాకు ఇది ఈ గడ్డి మందులు యూజ్ చేసుడు, మా ఇంటికాడ బెదిరించుడు, మమ్మల్ని చంపుతామనుడు, మా ఏమైనా గుడ్లు వస్తే గుడ్లు వద్దనుడు, మాకు నీళ్ళు వస్తే నీళ్ళు వద్దనుడు, ఎవరైనా మాట్లాడితే ఇంపర్మాలు పెట్టి వాళ్ళని తిప్పుడు, మా ఇంపడి తిప్పుడు, మమ్మల్ని ఆగం చేసుకుంటూ మమ్మల్ని దిన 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 దినంగా గండంగా మమ్మల్ని వేసించుకుంటూ, మమ్మల్ని ప్రాణభయంతో గురి చేసుకుంటూ మమ్మల్ని అరిచెరలో పెడతాడు. అయ్యా, మీ దండం పెట్టి రేవంత్ రెడ్డి సారు, అయ్యా, మేము మీ కాంగ్రెస్ ఓటేసాము, దయచేసి మమ్మల్ని దయచేసి ఈ దుష్ట శక్తులను కొంచెం చూడాలని. గడ్డి మందు కొట్టుడు కారణం మా అక్కోళ్ళ భూమి, 20 గుంటల భూమి మా అక్కోళ్ళ అన్నందుకు, మా అక్కోళ్ళ మీదకి పోకుంటూ మా మీద మేము నిజం చెప్పినందుకు మా భూముల మీద మందు స్ప్రే చేయడం జరిగింది. అయ్యా, దండం పెడతా, మా అక్కోళ్ళు న్యాయం చేయాలా, మాకు 5 లక్షలు నష్టం ఏంది అయ్యా? మేము సాగు బతుకులు ఉన్నాం అయ్యా, మేమైతే బతకం అయ్యా. అప్పుల మా ఇంట్లో మా ఇంటి మీద పడతారు.
రెండు ఆడపెళ్లిలు చేసినాం.
మా బిడ్డల పెళ్లిళ్ళు చేసి అప్పుల పాలై ఉన్నాం అయ్యా.
మేము అప్పుల పాలై ఉన్నాం.
మేమైతే బతకం. దండం పెడతా అయ్యా.
బాంచను.
అయ్యా, మేము మీకు మీరు మేము న్యాయం చేస్తాం, భార్య భర్తలు చచ్చిపోతాం అయ్యా.
ఊరందరూ చచ్చిపోతాం.
రేవంత్ రెడ్డి సారు దండం.
నీ బాంచను.